సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రెండు వేల పద్నాలుగు నుంచి కేసీఆర్ గారు యాదగిరి గుట్టను మరి రెండు వేల కోట్లతోని అభివృద్ధి చేస్తున్నప్పుడు ఆయన గర్భగుడి నుంచి పూర్తిగా యాదాద్రిని డెవలప్ పునర్నిర్మాణంలో భాగంగా మరి గర్భగుడిని బంగారు తాపడంతో తీర్చి తీర్చిదిద్దడం కోసం మరి ఆ రోజున ఆగమశాస్త్ర ప్రకారం నూట ఇరవై ఐదు కిలోలతోటి బంగారు తాపడం చేయాలని మరి ఆయన నిర్ణయం తీసుకున్నాక భక్తులు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి దాదాపు అరవై నుంచి డెబ్బై కిలోల బంగారం మరి అటు కేసీఆర్తో పాటు మంత్రి మల్లారెడ్డి గారు కానీ, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, భక్తులు అనేక రకాలుగా మరి డెబ్బై కిలోల వరకు ఈ రోజున బంగారం మరి దేవునికి సమర్పించుకున్నారు. ఆ నూట ఇరవై ఐదు కిలోల్లో డెబ్బై కిలోలు వచ్చినప్పుడు మిగతాది కూడా మరి ఈ లోపు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం మారినాక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు సార్లు వచ్చినా కానీ ఒక్కనాడు కూడా దాని గురించి ఇక్కడ చర్చ లేకుండా మరి స్థానిక ఎమ్మెల్యే ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి మేము బంగారు తాపడం ఆ, ఈ గతంలో తీర్మానించింది తప్పకుండా మేము బంగారు తాపడం చేస్తామని చెప్పిండు. కానీ మరి ఎంతవరకు బంగారం వచ్చింది, ఎవరెవరు ఇచ్చారు భక్తులు అనేది అది ఎక్కడ సమాచారం ప్రజలకు తెలియకుండా, భక్తులకు తెలియకుండా ఈ రోజున వాళ్ళ వరకు ఇంటర్నల్ గా మీటింగ్ పెట్టుకొని ఆ ఉన్న బంగారం ఎంతుంది, ఇంకెంత అవసరం ఉన్నది అనేది చెప్పకుండా ఈ రోజున అరవై కిలోలు యాభై కిలోలతోటి అని మేము రాగి మీద మరి బంగారు పూత పూసి వాళ్ళ గోపుర నిర్మాణం చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా దీంట్లో ఖచ్చితంగా ఇందులో స్కామ్ ఉన్నది. ఎందుకంటే దేవునికి వచ్చిన సొమ్ము మరి ఈవో గారు, ముఖ్యంగా ఈవో గారు ఇదంతా అతను మరి తమిళనాడు వెళ్ళి కూడా ఈ రోజున ఆ తాపడం గురించి అక్కడికి వెళ్ళి వచ్చిండు వచ్చిండు కానీ ఇంతవరకు ప్రెస్ మీట్ పెట్టి గిన్ని కిలోలు వచ్చినాయి, గిల్లు ఇచ్చిర్రు అనేది స్పష్టంగా ఎవరికి సమాధానం చెప్పకుండా దొంగచాటుగా ఇవాళ బంగారు తాపడం చేస్తున్నాడు. ఖచ్చితంగా ఈవో గారు దీనికి, ఎందుకంటే బాధ్యులు వాళ్ళే కాబట్టి ఎమ్మెల్యే కానీ ఎవరైనా ప్రతి దానికి చిన్నదానికి వెళ్ళి ఇవాళ శంకుస్థాపన ప్రారంభోత్సవాలు చేస్తున్నారు గుట్ట మీద. కానీ బంగారు తాపడము చేస్తున్నప్పుడు దాని మీద ఎందుకు వివరణ ఇవ్వట్లేదు ప్రభుత్వం ఎమ్మెల్యేగా ఐలయ్య గారు? దీని మీద ఖచ్చితంగా లేకపోతే భవిష్యత్తులో బంగారు తాపడం వాళ్ళు అట్లేగా దొంగచాటుగా చేస్తే మాత్రం ఇది పెద్ద ఎత్తున భక్తులతోటి ఉద్యమం చేయవలసి వస్తుంది. ఈవో గారిని కూడా వాళ్ళ మీద ప్రభుత్వం విచారణ చేయాలి. ముఖ్యంగా మరి రేవంత్ రెడ్డి గారు కూడా చిన్న విషయానికి అసెంబ్లీలో ఇవాళ మాట్లాడుతున్నాడు, ఇంత పెద్ద విషయము. ఎందుకంటే కేసీఆర్ పేరు ఉండొద్దు అన్న ఉద్దేశంతో ఇవాళ బంగారం ఆయన చెప్పిన నూట ఇరవై ఐదు కిలోలు కాకుండా అరవై కిలోలతో చేస్తున్నాం అనేది కేవలం కేసీఆర్ గారిని ఆయనను పక్కకు పెట్టడం అనేది ఉంటది. అవన్నీ కాదు, దేవుని విషయంలో సమానంగా చూడాలి. ఎందుకంటే భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా అని కోరుకుంటూ చేస్తాం.
మన గత తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ను ప్రపంచ చరిత్రలో నిలిచిపోవాలనే ఉద్దేశంతో వేల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేశారు. మరి గవర్నమెంట్ పోయిన తర్వాత పుట్ట పుట్టలో సీమ జోరినట్టు మరి కాంగ్రెస్ వాళ్ళు ఇటు ఈవో కలిపి మరి విమాన గోపురంకు స్వర్ణతాపనం మరి అరవై కిలోలతోటి చేపియాలనే ఉద్దేశంతో వాళ్ళు మరి అందులో ఎంత బంగారం నొక్కేయాలనే ఉద్దేశంతో మరి విరా విరాళాలు ఎంతమంది ఇచ్చిర్రు, ఎన్ని కిలోలు వచ్చింది, ఇంకెన్ని కిలోలు పడుతుంది అనేది ఎక్కడ కూడా లెక్కలు సరిగా చెప్పడం లేదు. కేసీఆర్ గారి సం సంకల్పం నూట ఇరవై ఐదు కిలోలతోటి మరి వేల సంవత్సరాలు ఉండే విధంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో అందరితోటి కూడా ఎక్కడ కూడా దేవస్థానం రూపాయి ఉండిలో నుంచి రూపాయి కూడా తీసుకోవద్దనే ఉద్దేశంతో అందరినీ విరాళాలు అడిగి మరి అప్పటికే అరవై కిలోల బంగారం వచ్చింది అని కూడా చెప్పినారు. మరి ఇప్పుడు ఎక్కడ ఏం లేదు, మళ్ళా దేవస్థానం డబ్బులే తీయాలి, ఎంతో కొంత ఇచ్చిరు కానీ ఎవరు కూడా ఇయ్యలేదని అన్ని దొంగ లెక్కలు చెప్తా ఉన్నాడు ఈవో గారు. అసలు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి విరాళాలు ఎంతమంది ఇచ్చిర్రు, వాళ్ళ పేర్లు, ఎన్ని కిలోల బంగారం వచ్చింది, ఎన్ని కోట్ల రూపాయలు వచ్చింది, పేర్ల వివరాలతోటి ప్రెస్ నోట్ ఇచ్చుకుంటూ శ్వేతపత్రం విడుదల చేయాలి. అదేవిధంగా మరి అరవై కిలోల బంగారం అని కిలోల బంగారంతో చేపిస్తున్నామని చెప్పారు, కానీ ఆ చేపించేది మరి పది సంవత్సరాలు కూడా ఉండదు అని చెప్పి పెద్దలందరూ కూడా భక్తులు కూడా అందరూ అంటా ఉన్నారు. భక్తులు మన భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈవో గారు ప్రవర్తిస్తా ఉన్నాడు. కాబట్టి దీనిపైన విచారణ జరపాలి. అదేవిధంగా ఈవో గారు సాంప్రదాయ దుస్తులతోటి అందరూ రావాలి భక్తులు అని చెప్తా ఉన్నాడు. మరి సాంప్రదాయ దుస్తులు కాకుండా మరి ఈవో గారు టీ షర్టు, జిన్ పాయింట్ మరి కాలేజీ పిల్లగాని లెక్క మరి దేవస్థానంలో తిరుక్కుంటూ దేవస్థానంకి వచ్చిన వాళ్ళ అతిథులకు, వాళ్ళ ముఖ్య నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు మరి అక్కడ దర్శనాలు చేయించుకుంటూ మరి అది చేస్తా ఉన్నాడు. మరి ఇది చాలా మంది భక్తులు కూడా మరి ఇది పద్ధతి కాదు ఈవో గారిది. మరి సాంప్రదాయ దుస్తులు లేకుండా గుట్టకు గుళ్ళకు ఏ ఏ రకంగా వచ్చిండని చెప్పేసి చాలా మంది భక్తులు బాధపడతా ఉన్నారు. ఆయన చెప్పేటివన్నీ శ్రీరంగ నీతులు, చేసేటివన్నీ శుద్ధపూస పనులు. మరి ఈవో గారి మీద వెంటనే విచారణ జరపాలి. ఎందుకంటే ఈ స్వర్ణతాపనం మీద మా అందరికీ భక్తులందరికీ కూడా యాదగిరిగుట్ట ప్రజలందరికీ కూడా మరి అనుమానాలు ఉన్నాయి కాబట్టి అనుమానాలను నివృత్తి చేసి దీన్ని మరి శ్వేతపత్రం విడుదల చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్. ఎక్కువ.